పరయుధ నిపుణ శంకర కింకర బాలక పంకజ హిత పావకారి ప్రోవవేల సోమాధవ. ఎంతో మమ్ము దయదూచుటకింక సమయము కాద పంకజ పదయ తెలుపున శంకర కింకర బాలక పంకజ హిత పావక పావక నేత్రత్రయమము ప్రోవవేల ఓ మాధవ అని ఆ ధనసు చుట్టూ ప్రదక్షిణ గావించాడు రామచంద్రమూర్తి. ఖలమండూక యోగి జన హృత్కంజాత సారంగ హైమవతీ లతాంగ, ఖలమండూక యోగి జన హృత్కంజాత సారంగ హైమవతీ లతాంగ హే సర్వేశ్వర శారద కన్యకా విమల చారు శరీర సమస్త జీవనోద్ధార భుజంగహార వినుత స్మృతి వంచితే మార వేద సంచార గౌరీ మనోదర దూర భక్త మందార లలాటోజ్వల కామ వికార శంకర అని ఆ ధనస్సును రెండు చేతుల ఇలా కళ్ళద్దుకున్నాడండి. అలా గురువు గారు వంక చూశాడు, సైగ చేశాడు. పెళ్ళుమని వెళ్ళు ఎవరికీ తెలియదు, శిలావళిని పడిపో తెలిసింది. పెళ్ళుమని విల్లు, గల్లుమని గంటలు, గుభిల్లుమని గుండె నృపులకు. ఆ గంటలు గలగలన్నాయి. గుండె అవును రాజుల గంటలు కుదురు జల్లుమనేది. చల్లిరి అత్తమామలద పుష్పవర్షం, అత్తమామలు పూలు కురిపిస్తున్నారు. సల్లలిత ప్రవాక్యముల చాలగా దీవెనలిచ్చిరి బ్రాహ్మణోత్తములు కొల్లగా పెళ్లి ఆడు మదిగో సీత ఎటంతు చూపెరయజనులు. ఎప్పుడైతే ఇలా రామచంద్రమూర్తి విల్లు విరిచాడో అక్కడ ఉన్నటువంటి సీతాదేవి ఆ పుష్పమాల పట్టుకొని ఇలా వస్తుంది. నవనీల మేఘశ్యాముడు కోదండరాముడు నా పతిగా వ్రాయు ఆ విధికి నే చేతుల నమస్కరింతు అని బ్రహ్మదేవుని పొగిడిందట. ఓ బ్రహ్మదేవా, నాకు ఇలాంటి యొక్క నవనీల మేఘశ్యాముడు కోదండరాముడు శ్రీమన్నారాయణ అవతారుణ్ణి నాకు ఇచ్చావు తండ్రి, నీకు నేను ఏ విధంగా రుణం తీర్చుకునేదంటూ ఆ పుష్పమాల ఎత్తుకొని వచ్చి ఆయన మెళ్ళ వేయిపోయింది.
వెలగతూ ఆ పెట్టి నిలిచిపోయిందంట. ఆలోచిస్తున్నారు ఏమిరా అని. అప్పుడు కళ్ళు సైగతో చెప్తున్నాడు, ఓ నవనీల మేఘశ్యామ కోదండరామ, నీ కాలు దుమ్ము సోకి రాయి కూడా ఆడదైపోయిందంట. ఈ యొక్క నా కిరీటములో నా ఎన్నో వజ్ర వైడూర్య నీల గోమేధిక పుష్పరాగమణి మాణిక్యాలతో చెక్కబడిన ఈ కిరీటం ఉంది. నీ పాదాలకి ఈ పుష్పమాల వేసి నమస్కరించుకోవాలి. వీళ్ళన్నీ కూడా ఆ రాళ్ళన్నీ కూడా నీ పాదాలు దోకే కన్యలు అయిపోతే వాళ్ళ నాగతే ఉంది స్వామి అని ఒక జోక్ వేస్తూ అలా చెప్తారు. అలా వీళ్ళందరూ కూడా ఆ పుష్పమాల వేయగానే ఆనందోత్సవాలతో అందరూ కూడా ఆ సీతారాముల కళ్యాణాన్ని గురించి వర్ణించుకుంటారు. రామచంద్ర ముహూర్తం నిశ్చయిస్తూ ఉన్నాడు. అప్పుడు అన్నాడు రామచంద్రమూర్తి, నేనెవరయ్యా పెళ్లి చేసుకోవడానికి? రాజధర్మం నేను విల్లు విరిచాను అంతే కానీ వివాహం చేసుకుంటానని చెప్పలేదు. నువ్వు ప్రతిజ్ఞ చేసావు, నేను విరిచాను. నేను వివాహం ఆడాలంటే మా తల్లిదండ్రులు, మా అన్నా తమ్ముళ్ళు వాళ్ళు రావాలి, వాళ్ళందరూ నచ్చుకోవాలి. మరియు మా తండ్రి తల్లి ఇద్దరు కూడా ఆశీర్వదించి నాయనా రామచంద్ర అమ్మాయికి తాళి కట్టరా అంటే కట్టేవాడినే కానీ వాళ్ళ అనుమతి లేకుండా నన్ను పెళ్లి చేసుకోమంటారు. నేను పెళ్లి కోరదు, రాజధర్మం నువ్వు శాసించావు, ఈ ధనుర్భంగం ఎత్తిన వానికి నా కుమార్తెను ఇస్తానని, నీ కుమార్తె కోసమే నేను విలువలేదు. కానీ రాజధర్మం ఎవరు విలువలేదని నేను విరిచాను. పెళ్ళ మా తండ్రి గారితో మాట్లాడండి. ఎంత ధర్మం ఉందో చూడండి. ఇప్పుడైతే నాయన వాళ్ళు మన పెద్దవాళ్ళతో ఏమిరా పని, వాళ్ళే ప్రేమించుకొని ఎటు పోతారో ఎవరికి తెలియదు. పిల్లల సంగతి పెట్టుకొని ఇంటికి వస్తారో పోతారో ఎప్పుడో. అలా రామచంద్రమూర్తి ఎప్పుడైతే అన్నాడో అందరూ ఆశ్చర్యపోయాడు. రాజులందరూ కూడా రాముడంటే ఇందుకేనేమో ఇంత ధర్మమా అన్నారు. వెంటనే చేయనది లేక జనక మహారాజు ఆ యొక్క అయోధ్య నగరానికి కొంతమందిని భటులు పంపించాడు. వాళ్ళు పోయి విషయం చెప్పారు. వాళ్ళు కూడా పరమానందంతో తన యొక్క సభికులతో, తన యొక్క జనాలతో, తన యొక్క భార్యలతో, తన యొక్క కుమారులతో అందరూ కలిసి వజ్రవేణి నీల గోమేధిక పుష్పరాగమణి మాణిక్యాలన్నీ తీసుకొని నేరుగా మిథిలా నగరానికి ఏం చేశారు. ఆ వచ్చేవారిని ఎదురుగా వెళ్ళి వీళ్ళ సకల మర్యాదలతో తోడ్కొని వచ్చారు. వీళ్ళు కూడా వారికి విడుదలన్నీ ఏర్పాటు చేశారు. విషయమంతా జనక మహారాజు పోతే విశ్వామిత్రుల వారు ఆ దశరథ మహారాజు గారికి విషయమంతా చెప్పారు. నేను పలాని వాణ్ణి, పలాని వాణ్ణి, పలాని వాణ్ణి, ఈ విధంగా నా యొక్క ఇదేని. దశరథ మహారాజు వృత్తాంతమంతా కూడా వశిష్ఠుల వారు జనక మహారాజుకు విన్నవించాడు. శతానందుడేమో ఈ జనక మహారాజు కుటుంబ విషయాలన్నీ కూడా ఆ దశరథ మహారాజు గారికి విన్నవించారు, ఇలా సూర్యవంశం ఇలా చంద్రవంశం ఇరువురు మీరు కలయికగా సీతారాములు కళ్యాణం చేయవచ్చునని అందరూ కూడా సమ్మతించి దశరథ మహారాజు ఆనందంగా రామచంద్రమూర్తికి నాయన వివాహం చేసుకోరా అని ఎప్పుడైతే చెప్పాడో మంచి ముహూర్తాలు నిశ్చయించారు. అప్పుడు అన్నాడు ఒక ఆయన, అయ్యా రామచంద్రమూర్తికి ఏమో సీతమ్మ వారికి వివాహం చేస్తారు, వెను వెంట వచ్చినాడు లక్ష్మణుడు, ఇద్దరి అందరూ ఉన్నప్పుడు బంతిలో ఒకరికి భోజనం పెట్టి మిగతా వాళ్ళు పస్తు పెడితే అట్లా వారికి కూడా చేయాలి కదా అన్నాడు. చేయాలి సరే, పెళ్లి కూతురు ఆడ తెచ్చేది అన్నాడు ఇంకొక ఆయన. ఉంది కదా జనక మహారాజుకు కుమార్తె ఇంకొక ఆయమ్మ ఊర్మిళాదేవి నుంచి వివాహం చేయొచ్చు కదా, బాగానే ఉంది. ఇంకొక ఆయన వచ్చాడు, పెద్దవాడు భరతుడు ఉన్నాడు, వాడిని కాదు ఈయనకి చేసేది ఎట్లా, అది కూడా నిజమే కదా, పెద్దవాడిని పెట్టుకొని చిన్నవాడిని చేసేది ఎట్లా అని అన్నాడు. కుశధ్వజుని కుమార్తె ఉన్నాడు, ఆమె పేరు మాండవి. ఆ మాండవిని భరతునికి చేసి అందరికీ పెట్టి ఆఖరిలో చిన్నానికి పెళ్లి లేకపోతే ఇంకొక ఆయన శృతకీర్తి ఉంది కదా, రెండో కూతుర్ని కూడా ఇచ్చి కట్టి పెట్టేద్దాం అన్నారు. సరే, నలుగురికి కూడా లగ్న పత్రికలు రాశారు. ఒక్క మంచి శుభముహూర్తంలో ఆ యొక్క సీతారాములు ఇలా ఊర్మిళ లక్ష్మణుడు, మాండవి భరతుడు, శృతకీర్తి శత్రుఘ్నుడు వరుసగా వేదికల పైన కూర్చోబెట్టారు. అంటే నలుగురికి ఒక ముహూర్తంలో వివాహం చేసిన వారు ఎవడయ్యా అంటే ఆనాటికి ఈనాటికి ఈనాటికి ఒక దశరథ మహారాజు గారే. అందరూ కూడా జానకి రఘురాముల కళ్యాణమో, జానకి రఘురాముల కళ్యాణము సకల సురులు మెచ్చుట చేసిరి జానకి రఘు రాముల కళ్యాణము. నిరుపమానయగు సీత లభించుట నేను ధన్యుడని రాముడు మెచ్చగా, నిరుపమానయగు సీత లభించుట నేను ధన్యుడని రాముడు లచ్చగా, నవనీల మేఘశ్యాముడు నాకు భర్తయగునని సీత సంతసించగా, ధరణి సురులు మంత్రములు చదవగా, ధరణి సురులు మంత్రములు చదవగా, శతానందుడు పౌరోహిత్యంబులు పెట్టగా జానకి రఘురాముల కళ్యాణము సకల సురులు నేర్చునట్టుగా చేసిరి జానకి రఘురాముల కళ్యాణము. అందరూ కూడా ఆనందమానందమాయతే ఆనందమానందమాయతే మన రామమూర్తి పెళ్లి కొడుకాయతే ఆనందమానందమాయతే మన జానకమ్మ పెళ్లి కూతురాయతే ఆనంద ఆనందమాయతే అని జానపదులంతా కూడా గానం చేస్తూ నృత్యం చేస్తూ ఉన్నారు. ఈ విధముగా అంగరంగ వైభవంగా ముత్యాల పందిలిలో రత్నాల ముగ్గులతో అలంకరించిన వేదిక పైన జానకి సీతారాముల కళ్యాణం జరిగింది. ఆర్యులారా, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ అన్నమాచార్య కళామందిర ప్రోగ్రాము.